అనకాపల్లి, పరవాడ, లంకెలపాలెం కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసులో ఏసీబీ తనిఖీలు. హైదరాబాద్కు చెందిన వ్యక్తి ఫిర్యాదుతో ఏసీబీ దాడి. కమర్షియల్ టాక్స్ డిప్యూటీ కమిషనర్ జయలక్ష్మి ఇరవై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ. ప్లేవుడ్ వ్యాపారి వద్ద లంచం డిమాండ్ చేయడంతో ఫిర్యాదు చేసినట్టు తెలిపిన డిఎస్పీ నాగేశ్వరరావు.
ఈయన ఏమంటున్నారంటే ఇంకా అవుతుంది కదా, ఇంకా మాకే అలౌ చేయట్లేదు. సరే, నాకు స్క్రోలింగ్ పెట్టి లోపు. సరే సరే.